మంత్రి వివేక్ ఇలాకాలో మున్సిపల్ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. నిన్నటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి మరొక లెక్క అన్నట్టుగా పరిస్థితులు మారిపోయాయి. రాత్రికి రాత్రే నేతలందరూ కండువాలు మార్చేసుకోవడంతో మున్సిపల్ పోరు హీటెక్కింది. రెబల్స్ బెడదకి కాంగ్రెస్ చెక్ పెట్టేస్తే సిపిఐతో brs జట్టు కట్టడంతో మున్సిపల్ పోరు మరింత రంజుగా మారింది అక్కడ. మరి మంత్రి వివేక్ ఇలాకాలో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో చెన్నూర్, క్యాతనపల్లి మున్సిపాలిటీల్లో మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ వర్సెస్ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నట్లుగా రాజకీయం నడుస్తోంది. చెన్నూరులో 18, క్యాతన్పల్లిలో 22 వార్డులుండగా రెండు మున్సిపాలిటీలను కైవసం చేసుకోవాలని రెండు పార్టీలు పట్టుమీదున్నాయి. సిట్టింగ్ సీట్లను కైవసం చేసుకోవాలని brs వ్యూహాలను అమలు చేస్తుంటే ఆ వ్యూహాలను పటాపంచలు చేస్తూ ప్రతి వ్యూహాలను అమలు చేస్తోంది కాంగ్రెస్. మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ ఆపరేషన్ ఆకర్ష చేపట్టి చెన్నూరులో కీలక నేతగా కొనసాగుతున్న మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ మూల రాజిరెడ్డిని పార్టీలోకి లాక్కున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్ మిత్రపక్షం సిపిఐతో brs పొత్తు పెట్టుకోవడం హాట్ టాపిక్గా మారింది. క్యాతన్పల్లిలో ఏకంగా 10 సీట్లను పొత్తులో భాగంగా సిపిఐకి కేటాయించింది. రెండు మున్సిపల్ స్థానాలను ఎలాగైనా కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉన్న బాల్కా సుమన్ తనదైన శైలిలో వ్యూహాలు అమలు చేస్తూ ఉండడంతో అధికార కాంగ్రెస్ అయోమయంలో పడింది. దీంతో రంగంలో దిగిన మంత్రి వివేక్ తనదైన మార్క్ పాలిటిక్స్తో చెన్నూరు మాజీ చైర్మన్ అర్చనా రామ్లాల్ గిల్డాను పార్టీలోకి చేర్చుకున్నారు. దీంతో మళ్లీ రాజకీయ సమీకరణలు మారాయి. రామ్లాల్ గిల్డా ఎంట్రీతో చెన్నూరులో కాంగ్రెస్ బలం పెరిగినా రెబల్స్ టెన్షన్ వీడకపోవడం ఫలితాలపై ప్రభావం చూపే అవకాశముంది. మున్సిపల్ ఎన్నికల వేళ కీలక నేతలు జంపింగ్ జపాంగ్లుగా మారడం, రాత్రికి రాత్రే పార్టీలు మారడం చెన్నూరు నియోజకవర్గంలో రసవత్తర రాజకీయాలకు కారణమయ్యాయి. సింగరేణి కార్మిక ఓటర్లు కీలకంగా ఉన్న ఈ రెండు చోట్ల విజయం ఎవరిని వరిస్తుందో చూడాలి.